హాయ్ హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నామండి. ఇక నేను ఇవాళ వచ్చేసి ఈ ఈ వ్లాగ్ ఈరోజు దబ్బా టూ డేస్ బ్యాక్ దండి. ఇది ఫుల్ డే వ్లాగ్ అయితే షూట్ చేశాను, చూసేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే వద్దు. నచ్చితేనే లైక్ కూడా చేయండి. ఇక నేనైతే మార్నింగే హాట్ వాటర్ అయితే తాగుతామండి మేము డైలీ. ముగ్గురికి ఫోర్ ఫోర్ గ్లాసెస్ అయితే పెడతాను. త్రీ గ్లాసెస్ ఏమో, వన్ గ్లాస్ ఏమో బాయిల్ అవుతే తగ్గిపోతాయి కదా, అందుకని ఫోర్ గ్లాసెస్ పెడతాను. ఇది వెయిట్ లాస్ డ్రింక్ అండి, చాలా బాగా వర్క్ చేస్తుంది. మంచి రిజల్ట్ ఉంటుంది స్కిన్కి కానీ హెయిర్కి కానీ. ఇక ఇందులోకి కరివేపాకు కూడా వేసుకోవచ్చండి, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. వెయిట్ లాస్కి, స్కిన్కి, డైజెషన్కి ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా మీరు వచ్చేసి నేను ఏమేమి వేసానంటే జీలకర్ర, వాము అన్నీ చిన్న టేబుల్ స్పూన్తో వేసుకోవాలండి. నేను పోపుల డబ్బాలో చిన్న స్పూన్ ఉంటుంది కదా, అదైతే వేసాను అనమాట. ఆ స్పూన్తో వేసాను. వన్ అదే ఆ స్పూన్తోన జీలకర్ర, వాము, ధనియాలు, చిన్న చెక్క ముక్క అనమాట. మనం బిర్యానీకి యూజ్ చేస్తాం కదా ఆ చెక్క, కొద్దిగా పసుపు. ఇప్పుడు ఉసిరికాయల సీజన్ కదండి, హెయిర్ ఫాల్ అవ్వకుండా స్కిన్కి మంచిది, సి విటమిన్ ఉంటుందని ఉసిరికాయలు అయితే వాడుతున్నాను. ఇప్పుడు ఒక రెండు ఉసిరికాయలు అయితే కట్ చేసేసాను పీసెస్ లాగా. అలానే కరివేపాకు కూడా వేయచ్చండి, ఒక ఫిఫ్టీన్ లీవ్స్ అలా వేసుకోండి, త్రీ గ్లాసెస్ వాటర్ కాబట్టి. నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికైతే కరివేపాకు అయిపోయింది, లేదు అందుకని వేయలేదు. ఒక four five minutes medium flame పెట్టి బాగా బాయిల్ చేయండి. బాయిల్ అయ్యాక ఫిల్టర్ చేసుకోండి. గోరువెచ్చగా అయిన తర్వాత మీకు ఇష్టమైతే లెమన్ ఉంటే lemon lemon one table spoon వేసుకోండి, లెమన్ జ్యూస్. ఇంకా నేను ఆల్రెడీ ఉసిరికాయలు వేసాను కాబట్టి లెమన్ అవసరం లేదని లెమన్ వేయలేదు. ఇంకా ఉసిరికాయల సీజన్ అయిపోయాక మీ దగ్గర ఉసిరికాయలు లేకపోతే daily one table spoon lemon వేసుకుంటే సరిపోతుంది. ఇక బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి నేను పన్నీర్ కర్రీ అయితే చేశానండి. చపాతీ పన్నీర్ కర్రీ అయితే చేశాను. ఆ పన్నీర్ కర్రీ మీరు ఎలా చేశానన్నది వీడియో కావాలనుకుంటే కామెంట్ చేయండి, అది సపరేట్ వీడియో అయితే పెడతాను నేను. ఎందుకంటే అది చాలా ప్రాసెస్ ఉంటుంది కాబట్టి అది టైం పడుతుంది, అందుకని ఇంకా సపరేట్ వీడియో పెడతాను. ఇందులోనే పెడితే లెంత్ ఎక్కువవుతుందని పెట్టలేదండి. చాలా బాగా వచ్చిందండి, సేమ్ రెస్టారెంట్ స్టై రెస్టారెంట్లో చేస్తారు కదా, కృత్యంగల్లో తింటామన్నమాట మేము ఎక్కువ. అక్కడ ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ అయితే వచ్చిందనమాట. చాలా బాగుంది. కామెంట్ చేయండి మీకు కావాలనుకుంటే ఆ రెసిపీ అప్లోడ్ చేస్తాను. ఇక చపాతీ అయింది, కర్రీ కూడా అయింది. నెక్స్ట్ వచ్చేసి టీ అయితే పెట్టుకుంటున్నా అండి. నేనైతే టీ ఇలా పెడతాను, మీరు ఎలా పెడతారో కామెంట్ చేయండి నాకు. నాకైతే ఇలా ఇష్టము. ఇంకా హెల్పర్ కూడా వస్తుంది కదా, ఆంటీకి కూడా ఒక గ్లాస్ అనమాట టీ, అందుకనేసి కొంచెం ఎక్కువనే పెట్టేస్తున్నాను ఒకటేసారి. ముందు వాటర్ వేస్తాను, వాటర్ వేసి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు టీ పౌడర్ వేస్తాను అనమాట. టీ పౌడర్ వేసి టీ పౌడర్ కూడా మంచిగా మరుగుతూ ఉన్నప్పుడు చిన్న ముక్క అల్లం చెక్క అయితే వేసుకుంటా అండి నేను. ఫ్లేవర్ బాగుంటుందన్నమాట చెక్క వేస్తే, అంటే కొంచెం మసాలా టీ లాగా అనమాట, హోటల్ హోటల్ స్టైల్లో వస్తుంది ఫ్లేవర్ ఇది. ఇంకా మంచిగా మరుగుతున్నప్పుడు పాలైతే వేసాను అనమాట. పాలు వేసి మీకు ఇష్టం ఉంటే అల్లము ఇలాచి కూడా వేసుకోవచ్చు. నాకు ఆ ఫ్లేవర్ నచ్చదండి అసలు. ఎప్పుడన్నా జలుబు చేయడం కానీ గొంతు బాగాలేకపోతేనేమో వేసుకుంటాను, లేదంటే వేసుకోను. అందుకని ఓన్లీ చెక్క ఒకటే వేసుకున్నాను నేను. మీకు ఇష్టమైతే మీరు యాడ్ చేసుకోండి అల్లము, ఇంకా చిన్న ఇలాచి అనమాట. ఒక రెండు మూడు విత్తనాలు వేసుకుంటే సరిపోతుంది ఒక ఇలాచీలోవి. ఇక మంచిగా ఇలా హై ఫ్లేము మళ్ళీ లో ఫ్లేమ్ చేస్తూ మరిగిస్తానన్నమాట. మనము అందులో స్పూన్ వేసి తిప్పుతూ ఉంటే మంచి హోటల్ స్టైల్ వస్తుందండి టీ. అదే నార్మల్గా వదిలేసామనుకోండి తిప్పకుండా, అది వేరే టేస్ట్ వస్తుంది. మీరు గమనించారా, హోటల్స్లో ఇలానే పైకి కిందికి పైకి కిందికి అంటూనే ఉంటారు టీ. ఇలా చేయాలంటే మనం స్టవ్ ముందరే ఉండాలన్నమాట. కానీ తొందరగా అయిపోతుంది, టేస్ట్ బాగా వస్తుందండి. నాకు టైం ఉన్నప్పుడు ఇలా చేసుకుంటాను, టైం లేనప్పుడు నార్మల్గా చేసుకుంటాను. ఒకవేళ మీకు కనుక నచ్చితే ట్రై చేయండి ఇలాగ ఒకసారి, టేస్ట్ అయితే నచ్చుతుంది టీ లవర్స్ అయితే. నేనైతే టీ లవర్ అండి, ఎందుకంటే నాకు టీ అంటే చాలా ఇష్టము. కాఫీ అయితే తక్కువ అస్సలు తాగనండి, ఇష్టం ఉండదు కాఫీ అంటే. ఆ స్మెల్ చూస్తేనే నాకు వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది. ఇక ఎప్పుడన్నా ఒకసారి కాంటినెంటల్ ఎక్స్ట్రా కాఫీ పౌడర్ ఉంటుంది కదా, అదైతే నచ్చుతుందనమాట. ఎక్కువ పాలల్లోన కొంచెం పౌడర్ యాడ్ చేసుకుంటాను అనమాట, ఎక్కువ వేసుకోను. వేసుకొని అదైతే తాగుతూ ఉంటాను అప్పుడప్పుడు మా వారికి కల్పించినప్పుడు. ఇక టీ అయితే అయిపోయింది, ఫిల్టర్ అయితే చేసేసుకొని ఇంకా కొంచెం అలా రిలాక్స్ అవుతూ తాగాను. ఇంకా కర్రీ చపాతీ అయిపోయింది కదా, మా వారికి పెట్టించేసాను, ఆయన తినేసి వెళ్ళిపోయారు.
ఇది సాటర్డే అనుకుంటా అండి వ్లాగ్, సాటర్డేది అనుకుంటా ఇది. సాటర్డేనేలేండి ఇది. ఇంకా హెయిర్ ఈ మధ్యలో ఈ ఫ్రంట్ అయితే బాగా వైట్ అయిందండి. ముందు కాస్త తక్కువ ఉండేది, ఈ మధ్య బాగా ఎక్కువైందనమాట. అందులో వన్ మంత్ అవుతుంది నేను అస్సలు వేయలేదనమాట, అందుకని బాగా వైట్ అయింది. నేనైతే ఈ హెన్నా అయితే వాడతా అండి. ఇది హెన్నా అని చెప్పలేను, డై అని చెప్పలేను, డై విత్ హెన్నా పౌడర్ లాగా అనమాట. ఇది అమెజాన్లో దొరుకుతుందండి, చాలా బాగుంటుంది. ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండమ ఉండవన్నమాట. చాలా బాగుంటుందండి హెన్నా ఇది. న్యాచురల్ బ్లాక్ ఉంటుందన్నమాట. అసలు మనం చెప్తే కానీ తెలియదు అనమాట ఎవరికి హెయిర్ కలర్ వేసుకున్నామని. ప్లస్ ఇందులో ఎలాంటి కెమికల్స్ ఉండవు, చాలా న్యాచురల్గా ఉంటుంది. అందులో స్కిన్కి అంటుకోదండి ఇది. మీరు ఒకసారి అయితే ట్రై చేయండి. ఇది బయట ఎన్ని షాప్స్ అయినా వెతకండి, మీకు ఎక్కడా దొరకదు. ఓన్లీ ఇంతకుముందు మెట్రోలో దొరికేదండి, ఈ మధ్య మెట్రోలో కూడా దొరకట్లేదు. ఇది ఓన్లీ అమెజాన్లో అయితేనే దొరుకుతుందండి. చాలా బాగుంటుంది. ఇది ప్రతి ఒక్కరి స్కిన్కి సెట్ అవుతుంది. ఫస్ట్ అయితే ప్యాచ్ టెస్ట్ అయితే చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇది కావాలి కలర్ డై అంటే నాకు కామెంట్లో లింక్ అని అడగండి, లింక్ అయితే ఇస్తాను నేను. ఇక నేను డై అది పెట్టేసుకొని కిచెన్ కౌంటర్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. అది ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఫార్టీ మినిట్స్, కొంచెం హెయిర్ వైట్ ఎక్కువ ఉంటే హాఫ్ వన్ అవర్ ఉండాలండి. ఇంకా సరే పెట్టేసుకొని ఇవన్నీ పనులు చేసుకునేసరికి టైం సరిపోతుందిలే అనేసి ముందు పెట్టుకొని ఇంకా కిచెన్ కౌంటర్ అయితే కం క్లీన్ చేశాను. అవి ఎగ్షెల్స్ మొక్కల్లోకి వేద్దామని కడిగి పెట్టానండి. మనం ఇప్పుడు బాయిల్ ఎగ్ చేసుకుంటాం కదా, అప్పుడు పొట్టు తీస్తాం కదా, అప్పుడు నీట్గా కడిగేసి అవి ఒక పక్కన ఉంచుతాను. ఉంచి అవన్నీ చిన్న ముక్కల్లాగా చేసి మట్టిలో కలిపేస్తాను అనమాట, మొక్కలుండే కుండీల్లోకి. ఇంకా అది వచ్చేసి కొత్త మొక్క వేయాలన్నమాట. ఇంకా ఇల్లు తడిబట్ట కూడా పెట్టేసి స్నానం అయితే చేసి వచ్చానండి. ఇదిగోండి ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చాను. చూడండి ఎక్కడైనా నేను డై పెట్టుకున్నట్టు తెలుస్తుందా మీకు? చాలా న్యాచురల్గా ఉంటుందన్నమాట. హెయిర్ కూడా గడ్డి గడ్డిలాగా అవ్వకుండా సిల్కీగా సాఫ్ట్గా ఉంటుంది. మనం ఇది హెడ్ బాత్ చేసినప్పుడు షాంపూ అయితే యూజ్ చేయాలండి, అలానే కండిషనర్ కూడా. ఇక ముక్కుకు చూడండి, ఎందుకో ఏమో తెలియదు కానీ ఇంత చలి ఉన్నా కూడా నాకు బాడీ బాగా హీట్ ఎక్కువైందండి. ఎర్రగా ఇలా ముక్కు మీద ఎవరైనా గుద్దారేమో అనే టైప్లో అయిపోయిందనమాట ముక్కుకి రెడ్గా. మా అమ్మ అయితే జోకర్ అంటుంది, ఎవరైనా గుద్దారమ్మ ముక్కు పైన అంటే మీ నాన్న కొట్టాడని చెప్పాను అనమాట తమాషగా. ఇక ఫ్రెష్ అయిపోయి లంచ్ అయితే చేసేసి, మీరు నాకు తెలిసి ఇన్స్టాలో చూస్తూనే ఉంటారు స్టైల్ అప్లో ఆఫర్స్ ఉన్నాయని. ఇంకా మా అమ్మాయి shopping అని రెడీగా ఉందన్నమాట. తను ఆల్రెడీ చేస్తా అని చెప్పిందనమాట న్యూ ఇయర్కి. జీన్సులు తనకి టైట్ అయిపోయండి, తన హైట్ పెరిగిందనమాట బాగా, అందుకని బాగా టైట్ అయిపోయాయి జీన్సులు, అసలు సరిపోవట్లేదు. అందుకని తీసుకుందామంటే సరే వెళ్దాం అనేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి లంచ్ అవి చేసేసి వెళ్ళామన్నమాట స్టైల్ అప్కి. అస్సలు ఏం లేవండి, మొత్తం ఖాళీ చేసేసారు. త్రీ డేస్ ఆఫర్స్ అటండి, twen twenty seven, twenty eight, twenty ninth three days offer పెట్టాడు. ఏదైనా తీసుకొని టూ నైంటీ నైన్ అయినా అయితే పెట్టారనమాట. నేను వెళ్ళా కానీ అస్సలు ఎలా ఉంది చూడండి ఒకసారి, ఏమన్నా తీసుకునేలాగుందా? మొత్తం ఓన్లీ నైట్ నా నైట్ టీ షర్ట్స్ ఏమన్నా కొంచెం అంత మంచిగా క్వాలిటీ లేనివి ఉన్నాయన్నమాట. మొత్తము మా అమ్మాయికి ఒక్క జీన్స్ తీసుకుందామన్నా కూడా లేదండి, ఎంత వెతికినా కూడా మొత్తం అంతా ఖాళీ చేసేసారు. ఒకసారి చూడండి, ఇంకొక చీపర్ ఇస్తే మనం క్లీన్ చేసేయడం ఒకటే ఉందన్నమాట, అంత ఖాళీ అయిపోయింది షాపు. ఇంకా వెళ్ళి అంతా చూసి ఇంకా ఏం దొరికేలాగా లేవులే వేస్ట్ అనేసి ఇంకా మ్యాక్స్లోకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంకా ఇక్కడే చూస్తా ఉన్న, ఒకవేళ ఇయర్ రింగ్స్ స్లీపర్స్ ఏమన్నా దొరుకుతాయేమో చూద్దామని. మా అమ్మాయి అసలు ఆశ్చర్యంతో అలా తిరుగుతుంది, ఇంకేం అర్థం కాక. ఇంకా నేను కూడా ఒకవేళ చూద్దాము స్లీపర్స్, ఇప్పుడు చలికాలం కదా, నేను ఒకటి తెచ్చుకున్నాను అనమాట ఇంట్లో వేసుకోవడానికి. సరే డైలీ వేర్ తనకైనా దొరుకుతాయేమో చూద్దాం అన్నట్టుగా అలా చూస్తూ ఉన్నాము. కానీ ఎక్కడ ఏ చిన్నది కూడా దొరకట్లేదండి. మొత్తం అన్నీ ఎలా ఉంది చూడండి ఒకసారి, మొత్తం షాప్ ఖాళీ చేస్తున్నారేమో అనే టైప్లో ఉంది. ట్వంటీ ఎయిత్ ఇలా ఉంటే ట్వంటీ నైన్త్ ఎలా ఉంటుందండి అసలు. ట్వంటీ నైన్త్ కూడా వెళ్ళాను నేను. మా ఫ్రెండ్ కాల్ చేసి చెప్పిందనమాట, స్టాక్ వచ్చింది మొత్తము పెట్టారు, ఇంకా ఓపెన్ చేస్తా అని చెప్పారంట, వెళ్తావా అని అడిగిందనమాట. అంతకుముందు మేము జూడియోకి వెళ్ళి తీసుకొని వచ్చేసాము ఆల్రెడీ. సరే చూద్దాం ఒకసారి అని నేను మా వారు వెళ్ళాము. కానీ ట్వంటీ నైన్త్ కూడా ఏం లేవండి. కొత్త స్టాక్ అయితే వచ్చింది కానీ అవైతే పెట్టమనేసి అయితే అన్నారు. అంటే ఇంకా ఇవాళ మండే కదా, ఇవాళ నుంచి అయితే పెడతారేమో. అంటే ఇంకా ఆఫర్ ఉండదన్నమాట ఇవాళ నుంచి. నార్మల్ ఎప్పుడు ఉండే చిన్న చిన్న two percent, five percent, ten percent discounts ఉంటాయి అంతే. అలా రెగ్యులర్ ప్రైజెసే ఉంటాయన్నమాట. నిన్నటి వరకే అయిపోయింది ఆఫర్స్ అయితే. ఇగోండి ఒకసారి చూడండి బిల్లింగ్ దగ్గర ఎలా ఉన్నారు. ఒక వన్ అవర్ పైనే పడుతుందేమో అండి బిల్లింగ్ దగ్గర నాకు తెలిసి. ఇక అక్కడ చూస్తే మొత్తము కింద పడినేటివి తొక్కేస్తున్నారు. మొత్తము కొన్ని కొన్ని డ్రెస్సెస్కి అయితే టీషర్ట్స్కి వాటికి ఇలా షూస్ ప్రింట్లు కూడా పడిపోయాయండి, అలా తొక్కేస్తున్నారు. వీటిని మనం కొత్త వాటిలాగా తీసుకెళ్ళి మంచిగా స్నానం చేసి ఫ్రెష్ అయ్యి వేసుకుంటున్నాము. నాకు అదే అనిపించింది, ఇదేందబ్బా అని. ఇదిగోండి, ఇది ఇప్పుడు వచ్చేసి మేము మ్యాక్స్లోకి వచ్చామండి. పక్క స్టైల్ పక్కనే మ్యాక్స్ ఉంటుందన్నమాట మాకు. ఇంకా మ్యాక్స్లో అయితే చూసాము. మ్యాక్స్లో చాలా ప్రైజే ఉంటాయండి జీన్స్లో. జూడియోకి చూసుకుంటే దీంట్లో చాలా ఎక్కువ ఉంటాయి. జూడియోలో నిన్న తీసుకుందండి మా అమ్మాయి. అవి సపరేట్ వీడియో అయితే చేసి పెడతాను నేను. చాలా బాగున్నాయి, అక్కడ తక్కువలో వచ్చేస్తాయి జీన్స్లు, క్వాలిటీ కూడా బాగుంటాయి. ఇక్కడేమో twelve ninety nine, thirteen ninety nine, fourteen ninety nine అలా ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనేసి ఇంత ఎందుకమ్మా వద్దు, నేను తీసుకోమని అన్నాను. తనంది వద్దమ్మా ఇంత వేస్ట్ జీన్సులకి వద్దు వెళ్ళిపోదాం అనేసి అంటే ఇంకా సరే అనేసి ఇక్కడ చూసాము, ఏదన్నా ఒక్కటైనా దొరుకుతుందేమో న్యూ ఇయర్ కోసమని. కానీ నచ్చలేదు మా అమ్మాయికి, టాప్లు ఏమి నచ్చలేదు. ఇంకా ఇంటికి వెళ్తూ వెళ్తూ అలానే రిలయన్స్కి కూడా వెళ్ళాము. రిలయన్స్లో కూడా జీన్స్లు అస్సలు లేవండి. రిలయన్స్లో కూడా జీన్స్లు మొత్తం కంప్లీట్ అయిపోయాయి. ఇంకొక టాప్ అయితే చూసింది, కానీ నాకు ప్రైస్ ఎక్కువ అనిపించింది. అది ట్రయల్ కూడా చేసింది, కానీ నాకు ప్రైస్ ఎక్కువ అనిపించి వద్దన్నాను అనమాట. ఇంకా అక్కడ కూడా తీసుకోలేదు, ఇంటికైతే వెళ్ళిపోయామండి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే చేసుకోండి. ఓకేనండి, బాయ్.